మంత్ర, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. ఒక వ్యక్తి ఒక నాలుగు సంవత్సరాల రమారమి నాలుగు సంవత్సరాలు అవుతుంది అప్పుడు వచ్చాడు. అతడి సమస్య ఏంటంటే విపరీతమైనటువంటి కట్లు పడి ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్న ఆ వ్యక్తి, ఒక అద్భుతంగా సంపాదన చేస్తూ ముందుకు వెళ్ళేటువంటి ఆ వ్యక్తి ఈ కట్లు అనేటువంటి ప్రయోగం వల్ల కింద పడి, అంటే తన సంపాదన అంతా కూడా కోల్పోయి చాలా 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 అధ్వానమైనటువంటి స్థితిలో నా దగ్గర రావడం జరిగింది. నేను చూసి చెప్పేశాను, బిడ్డ కట్లు పడ్డాయి కదా, దీన్ని క్లియర్ చేయించుకోవాలి. తర్వాత ఒక వ్యక్తికి కట్లు వేశారు అంటే ఆ వ్యక్తి పైన తీవ్రమైనటువంటి పగతోనో ప్రతీకారంతోనో లేకపోతే అసూయ ద్వేషాలతోనో రగులుతూ ఉండేటువంటి వాళ్ళు వేస్తుంటారు. ఇతడు వీళ్ళ యొక్క పతనాన్ని చూడాలి, ఎదగకుండా ఉండాలి, వీళ్ళు మా కాళ్ళ కాళ్ళ కింద ఉండాలి అనేటువంటి ఒక భావనతో ఉంటారు. ఈ కట్లు వేసినటువంటి వారు సరే కట్లు తీసుకొని ముందుకు వెళ్తూ ఉంటే మళ్ళీ వేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందుకని నేనేం చెప్పానంటే, బిడ్డ సరే నేను సహజ సిద్ధంగా కూడా ఎవరికైనా కట్లు పడ్డాయంటే పూర్తిగా వాటిని నిర్మూలన చేసేసి మళ్ళీ కట్లు పడకుండా ఏదైతే చేయాలో ఆ విధానాన్ని నేను ఇస్తాను. ఇది చేసుకోవాలి బిడ్డ, ఇక మీకు కట్లు అనేది కాదు, కట్లు కాదు, ఏ ప్రయోగం కూడా రాదు, మీరు అప్రహితమానంగా మీరు ముందుకు వెళ్తారు అనేటువంటి విషయాన్ని నేను చెప్తూ ఉంటాను. సరే ఆ వ్యక్తి వచ్చాడు వచ్చాడు సరే కట్లు తీయడము, తర్వాత మంత్ర విధానాన్ని ఇవ్వడము, కట్లు పడకుండా ఉండేటువంటి విధానము, ఎదిగేటువంటి విధానము అదంతా కూడా చెప్పేసేసి ఆ విధానం అంతా ఇచ్చి పంపించడం జరిగింది. ఈ మధ్య రావడం జరిగింది. విషయం ఏంటంటే ఆ వ్యక్తి సరే అప్పటి నుండి ఒక రెండు సంవత్సరాలు, ఒక రెండు రెండున్నర సంవత్సరాల వరకు కూడా చాలా అద్భుతంగా ముందుకు వెళ్ళడం జరిగింది. ఒక్కొక్కటి మళ్ళీ మళ్ళీ సాధించుకుంటూ ముందుకు వెళ్ళడం జరిగింది. తర్వాత ఏమైపోయింది, ఏదో ఒక సందర్భంలో ఒక ఇల్లు కొని ఆ గృహప్రవేశానికి అందరినీ పిలి పిలవడం అనేటువంటిది జరిగింది. సో ఏదైతే పాత వ్యక్తి ఇతన్ని ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తి కూడా రావడం జరిగింది. అతనికి అర్థమైపోయింది. సో మళ్ళీ కట్లు వేయడం జరిగింది. సరే నా దగ్గరికి వచ్చిన తర్వాత అరే మళ్ళీ ఎందుకు కట్లు పడతాయి బిడ్డ, కట్లు పడడానికి వీల్లేదు కదా, ఎవరు ఎన్ని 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 ప్రయత్నాలు చేసినా మీకు కట్లు పడడానికి అయితే వీల్లేదు, చాలా శక్తివంతంగా మీరు ముందుకు వెళ్ళొచ్చు, నేను ఆ విధానం అంతా కూడా చెప్పాను, మంత్ర విధానం కూడా మీకు ఇచ్చాను కదా అంటే, అతడు ఏం చేశాడు అంటే, అతడు ఎప్పుడైతే ఒక ఎదిగేటువంటి క్రమంలో ఒక ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తున్నాడో ఇక ఇవన్నిటిపైన నిర్లక్ష్యం చేయడం మొదలుపెట్టాడు. అంటే నిర్లక్ష్యం జీవితము జీవితం కోల్పోవడానికి, జీవితాలు కోల్పోవడానికి, తర్వాత చాలా అధ్వాన్నమైనటువంటి స్థితి రావడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏమిటంటే నిర్లక్ష్యం. అది ఏ రూపకంగా అయినా సరే ఆ నిర్లక్ష్యం బాగా ఇబ్బంది చేస్తుంది. ఆ నిర్లక్ష్యం వల్ల సరేలే నేను వెళ్తున్నాను కదా ఇంకేముందనేటువంటి ఉద్దేశంతో ఈ చేయడం మానేసేసాడు. ఆ తర్వాత కట్లు పడము, ఇబ్బంది కావడము, మళ్ళీ మళ్ళీ చాలా అతలకుతలమయ్యేటువంటి పరిస్థితిలో పరిగెత్తుకు రావడం జరిగింది. అయితే ఈసారి వేసినటువంటి కట్లు ఎంత ప్రబలంగా వేశారు అంటే వేసినటువంటి వాళ్ళు అతడికి కొంత అమౌంట్ కూడా దొరకడం చాలా కష్టమైపోయింది. చూడండి, అలా ఉంటుంది కట్లు పడిన తర్వాత. తర్వాత ఆయన ఏం చేశాడు అంటే ఒకరిని ఒకరిని డబ్బులు అడిగాడు. వారు ఇస్తాము అన్నారు. సరే ఒక ఒక గంట తర్వాత మీ మీకు నేను పంపిస్తాను అన్నారు. తర్వాత ఈయన చూసుకుంటున్నాడు. తర్వాత వాళ్ళకి ఫోన్ చేస్తే అతనికి ఆ బైక్ మీదకి వెళ్ళి కింద పడి ఏదో దెబ్బలు తాకి ఆయన హాస్పిటల్లో అటు తిరుక్కుంటూ ఉన్నాడు. చూడండి పరిస్థితి ఎలా ఉంటుందో. తర్వాత ఇంకొకసారి రెండో వ్యక్తికి ఫోన్ చేయడం చేశాడు. అతని దగ్గర డబ్బులు ఉన్నాయి, సరే పంపిస్తానన్నాడు. అదే సమయంలో ఫోన్ పనిచేయడం ఆగిపోయింది. ఏది ఈ ఫోన్పేనో జీపేనో అవి అదేదో వాళ్ళకు ఇబ్బంది అయిపోయి పంపించడం కష్టమైంది. తర్వాత స్కానరు పంపించేస్తే క్యూఆర్ కోడ్ ఉంటుంది కదా, దాన్ని పంపిస్తే దాని ద్వారా పంపించడం పంపించడానికి ప్రయత్నం చేస్తే ఆయనకి ఇబ్బంది అయింది. సరేలే మీకు రేపు ఉదయం పంపిస్తానన్నాడు. ఉదయం కల్లా ఆయన వాళ్ళ కొడుకుకు యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో ఉన్నాడు. అవన్నీ పెట్టడం జరిగింది, ఆ ఫోటోలు అన్నీ పెట్టడం జరిగింది. ఈయన గబుక్కున అక్కడికి వెళ్ళాడు. కొంచెం దగ్గర వ్యక్తి కదా అని చెప్పేసి వెళ్ళి అన్నీ చూసేశాడు. అంతా ఇది ఎందుకు జరుగుతుంది? ఇప్పుడు అట్లు అంటే అలాగే ఉంటుంది బిడ్డ, మనకు మనం చేసేటువంటి పనులను చేయనీయకుండా అడ్డుపడుతూ ఉంటాయి. ఎక్కడికి దానికి సపోర్టింగ్ రాకుండా ఆపేస్తూ ఉంటాయి. ఇంకేం చేయాలి? లాస్ట్కు ఏం చేయాలి గురుగారు అంటే, ఏం లేదు బిడ్డ, నేను ఆల్రెడీ ఇచ్చినటువంటి మంత్ర విధానం ఉంటుంది కదా, మీరు పర్ఫెక్ట్గా ఒక రెండు రోజులు విపరీతంగా సాధన చేయండి, చేసి ప్రయత్నం చేయండి అని చెప్పాను. ఒక రెండు రోజుల తర్వాత ప్రయత్నం చేస్తే ఆ డబ్బులు ఒకరు అతనికి పంపించడం జరిగింది. ఇక్కడ చూడండి, కట్లు అనేటువంటి ప్రయోగం వల్ల ఏం జరుగుతుందంటే మీరు ముందుకు వెళ్లకుండా మీ శక్తిని అడ్డుకోవడము, పైనుండి అంటే పక్కవారి నుండి సహాయ సహకారాలు అందకుండా ఏదో రకంగా ఆటంకం కల్పించడం అనేటువంటిది జరుగుతుంది.
జస్ట్ ఇది ఇది జరిగి ఒక వన్ వీకే అవుతుంది. అంటే మళ్ళీ అవన్నీ తీసేసి మళ్ళీ అతన్ని సెట్ చేసేసి పంపించడం జరిగింది. నిర్లక్ష్యము, మంత్ర ఉపాసకులు ఎప్పుడు కూడా నిర్లక్ష్యాలు చేయకూడదు. సరే, ఎవరికి అలాంటివి ఏం లేవు, వాళ్ళు ఏదో పని చేసుకుంటూ ఎదుగుతున్నారు అంటే వాళ్ళని వదిలిపెట్టేద్దాం. ఎందుకంటే వాళ్ళపైన కుట్రలు కుతంత్రాలు అంత గట్టిగా లేవు, వాళ్ళపైన ప్రబలంగా లేవు. కానీ ఇలాంటి వాటికి ఇలాంటి వాటిని ఆశ్రయించేసి ఇబ్బందుల పాలు చేయడానికి ప్రయత్ని ప్రయత్నం చేస్తున్నారు అంటే అంటే మిమ్మల్ని మీ అంతు చూడడానికి, మీ పతనము అంతు అంటే ఇక్కడ మీ పతనం చూడడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇది గుర్తుపెట్టుకోండి బిడ్డ, ఇలాంటి చాలా వస్తూ ఉంటాయి. ఇక్కడ మీరు తీసుకోవడం ఒక ఎత్తు అయితే దానిని సిస్టమేటిక్గా మీరు ముందుకు వెళ్తే మీ జీవితము వడ్డించిన విస్తరలాగా ఉంటుంది. నిర్లక్ష్యం మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకండి. ఏ సాధకులైనా సరే మీరు ఎక్కడ మంత్రోపదేశాలు తీసుకున్నారు, మీరు ఏం చేస్తున్నారు అనేది పక్కన పెట్టండి. మీ సాధన మాత్రం వదలద్దు. మనం మన స్టోరీ ఏం లేదు బిడ్డ, నాలుగు రోజులు ఉంటా వెళ్ళిపోతాము. మనకి ముందు మనం ఏది జరుగుతుందో ఏమిటో మనకేం తెలియదు. మనకు తెలిసింది ఒకటే, మీరు కష్టపడుతూ ఉంటారు, సంపాదన వైపు వెళ్ళిపోతూ ఉంటారు, మీరు ఉన్నంతలో మీరు లేదా ఎదగడానికి ప్రయత్నం చేస్తారు. మీ వరకు మీరు ఇంతవరకు మాత్రమే చేయగలుగుతారు. ఒక మనిషి ఇంతవరకు మాత్రమే చేయగలుగుతాడు. ప్రకృతిలో ఉండేటువంటి నియమాలను సిద్ధాంతపూర్వకంగా తెలుసుకోగలుగుతాడు. కానీ అది ఎందుకు అలా ఉంది, అది ఎక్కడికి వెళ్ళి వచ్చింది, చనిపోయిన తర్వాత మనం ఎక్కడికి వెళ్తాము, అసలు ఈ పుట్టుకంటే ఏంటి, ఈ సమస్తమైనటువంటి సృష్టి అంతా కూడా ఒక ప్యాటర్న్ ప్రకారమే జరుగుతూ ఉంటుంది. ఒక నియమ ఒక నియమం ప్రకారం జరుగుతూ ఉంటుంది. భూమికి ఆకర్షణ ఎందుకు ఉంది, భూమికి ఆకర్షణ ఉంది కనుక ఉందని తెలుసుకుంటున్నాం. ఎంత ఆకర్షణ ఉంది అనేటువంటిది మనం క్యాలిక్యులేషన్ చేయగలుగుతున్నాం, అంతవరకు మాత్రమే మనం చేయగలుగుతాం. కానీ అది ఎందుకు ఉంది, ఎందుకు ఉంది అంటే అయస్కాంత థియరీలు ఎలా ఉంటాయంటే ఎలక్ట్రాన్ల యొక్క ఈ అణువుల యొక్క విధానం అంతా కూడా ఒక ఒక పద్ధతిలో ఉంటే, అంటే జిగ్జాగ్గా జిగ్జాగ్గా ఉంటా ఉంటాయి ఏ పదార్థంలోనూ కూడా ఆటమ్స్ అన్ని కూడా. అలా ఉన్నప్పుడు ఒకదాని యొక్క ఆకర్షణ ఇంకొక దానికి అది న్యూట్రల్ అయిపోతూ ఆ పదార్థం అలా ఉంటుంది. అలా కాకుండా ఒక ఒక పద్ధతిగా అంటే సజాతి ధృవాలు ఒక రకంగా, విజాతి ధృవాలు ఒక రకంగా అలా ఉన్నప్పుడు ఆకర్షణ అనేటువంటిది ఉంటుంది. అది అలా ఎందుకు ఉండాలి, ఆకర్షణ ఎందుకు రావాలి, ఇదంతా ప్రకృతి. మరి ప్రకృతి ఇప్పుడు దేన్నైనా సరే ప్రకృతి అయితే ఉంటుంది ఉంది అని చెప్పేసి మనం అంటూ ఉంటాం. ఈ ప్రకృతి ఇలా ఎందుకు ఉంటుంది, ఇలా ఒక సిస్టమ్ ప్రకారం ఎందుకు ఎందుకు ఉంటుంది, దీనికి దీన్ని నడిపేది ఎవరు, అసలు వాళ్ళని పుట్టించింది ఎవరు, వాళ్ళని పుట్టించింది ఎవరు అంటే ఇక దీనికి అంత ఉండదు. కానీ ఇది నియమంగా ఇంత పర్ఫెక్ట్గా ఎలా నడుస్తుంది అంటే దీనికి అంతటికీ అతీతమైనటువంటిది ఏదో ఉంది. మనం కొద్ది రోజులు ఉండి వెళ్ళిపోతాం. ఆస్తికులు కావచ్చు, నాస్తికులు కావచ్చు, హేతువాదులు కావచ్చు, మూఢనమ్మకాల నిర్మూలన చేసేటువంటి వారు కావచ్చు, ఎవరైనా సరే బిడ్డ ఎంత ఉన్నతమైనటువంటి స్థితి పొందినప్పటికీ కూడా దీనిని మనం ఛేదించలేకపోతున్నాం. అది ఛేదించడం అనేటువంటిది అసాధ్యంగా ఉంటుంది. సరే బిడ్డ, మీరు ఏదైనా సరే నిర్లక్ష్యము లేకుండా దైవత్వాన్ని పట్టుకుని ఉండేటువంటి వాళ్ళు శక్తివంతంగా పట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి. అది లేదు అని మా ఇష్టం, మా విధానం ప్రకారం మేము వెళ్తాము అంటే అది వేరు విషయం, అలా అలా కూడా వెళ్ళొచ్చు. ఎవరి పద్ధతులలో వారు వెళ్ళొచ్చు. కానీ దైవత్వాన్ని పట్టుకున్న వారు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ విడవకుండా, విడవకుండా అంటే మంత్ర సాధన, శ్లోకాలకు సంబంధించిన విధానము మీరు ఏదైతే చేస్తున్నారో దాన్ని గట్టిగా పట్టుకొని ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. అందరికీ బ్లెస్సింగ్స్.